తీయవలసిన పని లేదు, బస్సు తీయవలసిన పని లేదు. అలాగే నిరుద్యోగులు ఉన్నారనుకో, నిరుద్యోగులకి చదువుకుని డిగ్రీ చేసి పిల్లలు.
ఉమ్మడి మేనిఫెస్టో సూపర్ సిక్స్ పధకాలు కూటమి ఘన విజయానికి దోహదం పడతాయని కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి గొండు శంకర్ అన్నారు. నగరంలోని 15వ డివిజన్లో డివిజన్ ఇన్ఛార్జి విభూది సూరిబాబు, నగర టీడీపీ అధ్యక్షుడు మాదారపు వెంకటేష్ ఆధ్వర్యంలో శుక్రవారం నిర్వహించిన ప్రజాగళం బాబు సూపర్ సిక్స్ ప్రచార కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. డివిజన్ పరిధిలో పర్యటించి ఇంటింటికి వెళ్లి బాబు సూపర్ సిక్స్ పథకాలు, ఉమ్మడి మేనిఫెస్టోలను ప్రజలకు వివరించారు. సూపర్ సిక్స్ పథకాలతో ఆర్థిక సహకారం, మేనిఫెస్టోతో అన్ని వర్గాల సంక్షేమం జరుగుతుందన్నారు. అభివృద్ధి, సంక్షేమం చేతకాని వైకాపా నేతలు ఉమ్మడి మేనిఫెస్టోపై అసత్య ప్రచారం మొదలుపెట్టేశారని, మేనిఫెస్టోలోని అంశాలను వారు జీర్ణించుకోలేకపోతున్నారని విమర్శించారు. గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ మాజీ చైర్పర్సన్ పైడిశెట్టి జయంతి, డివిజన్ నాయకులు గద్దె సుభాష్, పెద్ది కవిత, కటారి కమల, వివిధ డివిజన్ల ఇన్ఛార్జీలు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
31వ డివిజన్ హౌసింగ్ బోర్డు కాలనీ నూకాలమ్మ రోడ్డు ఏరియాలో ఇంటింటికి బాబు సూపర్ సిక్స్ కార్యక్రమం, అలాగే ఏదైతే మేనిఫెస్టో టీడీపీ విడుదల చేసిందో దానిపైన కూడా ప్రజలకు అవగాహన కల్పించేందుకు, అలాగే రేపు రాబోయే మే 13వ తారీఖున ఎలక్షన్లో తెలుగుదేశం తరఫున పోటీ చేస్తున్న నన్ను, అలాగే ఎంపీగా రామ్మోహన్ నాయుడు గారిని అత్యధిక మెజార్టీతో సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపిస్తారని అందరికీ విన్నవిస్తూ, రామ్మోహన్ నాయుడు గారి బ్యాలెట్లో సీరియల్ నెంబర్ 1, అలాగే ఎమ్మెల్యేగా నాది బ్యాలెట్లో సీరియల్ నెంబర్ 3 పైన సైకిల్ గుర్తుపై ఓటేసి అందరూ గెలిపించాలని కోరుకుంటూ, ఈరోజు ఏదైతే మేనిఫెస్టో విడుదల చేసిందో అది ఈ భూమి మీద ఉన్న ఎన్ని రంగాలు ఉన్నాయో అన్ని రంగాలను కూడా ఆదుకోవడం జరిగింది. రేపు కూటమి తరపున ప్రభుత్వం వచ్చిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు సంపద సృష్టించి సంక్షేమ పథకాలన్నీ కూడా తూచా తప్పకుండా పక్కా అమలు చేసి అభివృద్ధి పదంలోకి ఈ రాష్ట్రాన్ని తీసుకెళ్లి మనందరి భవిష్యత్తును బాగు చేస్తారని ప్రజలు కూడా ప్రగాఢంగా నమ్మి ఎక్కడికి వెళ్ళినా బ్రహ్మరథం పడుతున్నారు. దానికి శుభసూచకం ఇదే. దానికి సూచకంగా ఈరోజు ఈ జనాలు ఇక్కడ ఉన్నవారే. సో ఈ ప్రభుత్వాన్ని గద్దె దించడం ఖాయం అని కూడా నేను తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు.
గొంతు పాడైందన్న.
బాగా.
శంకరన్న నాయకత్వం, శంకరన్న నాయకత్వం, శంకరన్న నాయకత్వం. సూరిబాబు గారు ఇటు చూడాలి.
ఆపండ్రా.
ముందుకెళ్ళిపోండి, 31వ డివిజన్లో,
చెప్పండి.
ఈ 31వ డివిజన్లోన గొండు శంకర్ గారి నాయకత్వంలోన ఈ సూపర్ సిక్స్ కార్యక్రమం నిర్విఘ్నంగా సాగుతుంది. తర్వాత నా సబ్జెక్ట్ కాబట్టి చెప్తున్నాను. లిక్కర్లోన మొత్తం అంతా చీప్ లిక్కర్ వాడుతున్నారు, లోయెస్ట్ కార్డు స్పిరిట్ తోటి వాడుతున్నారు. దాన్ని కూడాను సరి చేస్తానని చంద్రబాబు గారు మాట ఇచ్చారు. అది కూడా శంకర్ గారితో ముందుకు జరిపిస్తామని మేము ఆశిస్తున్నాం. ఏదైనా సరే శంకర్ గారి జయమే మాకు ముఖ్యం.
ఓకే.
నాయకత్వం.